Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. సహజీవనం చేస్తున్న వ్యక్తికి ఆటో కొనిచ్చేందుకు కన్న కొడుకును అమ్మేసిన ఓ తల్లి. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలోని. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలపై జిల్లా అధికారి DCPO స్రవంతిని వివరణ కోరగా ఆమె మాట్లాడుతూ, కామారెడ్డికి చెందిన బూస లావణ్యకు నర్సింలు అనే వ్యక్తితో ఐదేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఒక పాప, బాబు ఉన్నారు. కొంతకాలం క్రితం నర్సింలు అనారోగ్యంతో మృతి చెందగా లావణ్య స్థానికంగా ఓ బట్టల దుకాణం పనిచేస్తూ పిల్లలను పోషిస్తూ ఉంది. ఈ క్రమంలో లింగంపేట మండలం పర్మెల్ల గ్రామానికి చెందిన చాకలి సాయిలు అనే వ్యక్తితో లావణ్యకు వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయం తెలిసి సాయిలు భార్య అతడిని వదిలేసి వెళ్లిపోయింది. లావణ్య, సాయిలు కూలి పనులు చేస్తూ సహజీవనం సాగిస్తున్నారు.
ఈ నెల నాలుగో తారీఖున మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, బూస లావణ్య అనే ఒక మహిళ తన తనకిద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప, ఒక బాబు. బాబు వయసు ఐదు సంవత్సరాలు, పాప వయసు నాలుగు సంవత్సరాలు. బూస లావణ్య వాళ్ళ భర్త నర్సింహులు అతను చనిపోగానే ఈ అమ్మాయి మళ్ళీ ఇంకొక అబ్బాయిని ఇంకొక అతనితో సంబంధం పెట్టుకొని అతన్ని కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పెళ్లి చేసుకున్న అతనికి ఆటో కొనియాలన్న ఉద్దేశంతో ఈ బాబుని యాభై వేలకి అమ్మడం జరిగింది. యాభై వేలకు అమ్మేసి మళ్ళీ రెండో అతనితో తన సంబంధం కొనసాగుతున్న క్రమంలో అతనికి ముందుగానే ఒక భార్య ఉండడంతో ఆ భార్య వచ్చి గొడవ పెట్టడంతో ఈ అమ్మాయి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసింది. ఆ తర్వాత ఈ మొదటి భర్త ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన ఆస్తి ఇల్లు కోసం వారసుడు కావాలన్న కట్టడి వాళ్ళ అత్తమామలు నిబంధన చెప్పడంతో ఈ అమ్మాయి ఆ బాబుని అమ్మేసిన బాబుని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకున్న క్రమంలో వాళ్ళు ఇవ్వకపోవడంతో పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది. పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన తర్వాత తన కొడుకైన నిఖిల్ని పర్మల గ్రామానికి చెందిన దుదేకుల నసీమా బేగం అనే ఆమెకి యాభై వేల రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యాభై వేల రూపాయలు తీసుకొని ఆ పిల్లవాడిని కూడా తీసుకొని ఈ సాహిదా యూసుఫ్లు ఇద్దరు కూడా కుంచర్ల శేఖర్ మన రాజ్పేట్కి మెదక్ డిస్టిక్ సంబంధించిన అతనికి లక్ష రూపాయలకి తిరిగి అమ్మకం చేసుకొని మళ్ళీ ఈ అమ్మాయి పిల్లవాడు కావాలన్న క్రమంలో వాళ్ళు మా అబ్బాయిని ఇవ్వలేదు. ఈ క్రమంలోనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఐదుగురు పైన, లావణ్య పైన, అదేవిధంగా అతను ఆమె పెళ్లి చేసుకున్న చాకలి సాయి కుమార్ పైన, ఈ బాబును తీసుకున్న వారిపైన, ఈ అందరిపైన కూడా మొత్తం ఐదుగురు పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.